హాయ్ అండి, అందరికీ నమస్తే. గత వీడియోలో పేమెంట్ ఎలా చెక్ చేసుకోవాలి, అదేవిధంగా మొబైల్ ఫోన్లో యాప్ ఎలా యూజ్ చేయాలో అయితే చెప్పడం జరిగింది. ఇట్లాంటి వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అదేవిధంగా పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేయండి. చాలామంది డిమాండ్ ఫామ్ ఎలా అప్లై చేయాలని అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. ఈ వీడియోలో డిమాండ్ ఫామ్ ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను. డిమాండ్ ఫామ్ అనేది గ్రామ పంచాయతీ స్థాయిలో ఉపాధి హామీ పనికి సంబంధించిన వర్కర్స్ దగ్గర, అదే పని చేపించే వాళ్ళ దగ్గర కానీ, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ దగ్గర అయితే కానీ ఉంటుంది. అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటే ఫీల్డ్ అసిస్టెంట్, లేదంటే మేటు వాళ్ళ దగ్గర అయితే ఉంటుంది. మీకు ఇంకా కావాలంటే మండల ఆఫీస్లో అయితే, ఈజీఎస్ ఆఫీస్లో అయితే కంపల్సరీగా దొరుకుతుంది. ఇట్లా బ్లూ ఫామ్ అయితే ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా ఉపాధి హామీకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే నా కింద వీడియోస్లో కామెంట్ చేయండి. అదేవిధంగా డైలీ నా ఛానల్ ఫాలో అవ్వండి, మంచి మంచి వీడియోస్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇలాంటి బ్లూ ఫామ్ తీసుకున్న తర్వాత గ్రామ పంచాయతీ సెక్రటరీ లేదా ఫీల్డ్ అసిస్టెంట్ గారికి అని రాసి, ఈ గ్రామ పంచాయతీ నందు ఈ మండలంలో మేము మాకు ఉపాధి హామీకి సంబంధించిన పని కావాలని ఇలా దరఖాస్తు నింపి ఇవ్వాలి. ఇప్పుడైతే సంఘాలకు సంబంధించిన పేర్లు అయితే లేవు. సంఘం అంటే గ్రూపు, గ్రూప్స్ సంబంధించిన గ్రూప్స్ అయితే ఏం లేవు కాబట్టి అక్కడ ఎంతమంది అయితే పోతే అంతమంది నెంబర్ వేసినా సరిపోతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు ఎక్కువ మంది ఒకే ఫ్యామిలీలో ఉండ వైఫ్ అండ్ హస్బెండ్ విడిపోతున్నారు కదా, అంటే వేరే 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 గ్రూపులకి అయితే వస్తున్నాయి కదా వాళ్ళ పేరు. ఆ విధంగా రాకుండా ఉండాలంటే 1 to 10 ఉంది కదా, 1 నుంచి 10 వరకు సిరీస్లో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ నేమ్స్ వచ్చేలా చూసుకోండి. ఎందుకంటే ఒక మస్టర్లో 1 నుంచి 10 వరకే నేమ్స్ అయితే వస్తాయి. ఈ విధంగా ఫస్ట్ పేరు, జాబ్ కార్డ్ నెంబరు, పని కొరకు ఎన్ని దినాలు మీరు పోదాం అనుకుంటున్నారో అది వేసి చివరన మీ సంతకం పెట్టి ఇచ్చినట్లయితే మీకు 15 రోజులు అయితే పని కల్పిస్తారు. ఒకవేళ మీరు దరఖాస్తు ఇచ్చిన తర్వాత 15 రోజులు పని కల్పించకపోతే మీరు నిరుద్యోగ భృతి కూడా పొందే అవకాశం ఉంటుంది. కానీ ఈ స్లిప్ ఇచ్చిన తర్వాత మీరు రిటర్న్గా కూడా వాళ్ళ దగ్గర నుంచి స్లిప్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. రిటర్న్గా స్లిప్ ఉంటే 15 రోజుల తర్వాత నుంచి మీకు నిరుద్యోగ భృతి పొందే అవకాశం అయితే ఉంటుంది. డిమాండ్ ఇచ్చేటప్పుడు మ్యాక్సిమం 10 మంది ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే 10 మంది ఒకే ముఠా అంటే ఒకే గ్రూప్గా అయితే నేమ్స్ అయితే రావడం జరుగుతుంది. అదే ఎక్కువ మంది ఇచ్చినట్లయితే ఒక గ్రూప్లో కొంతమంది, మరొక గ్రూప్లో ఇంకో కొంతమంది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ విధంగా రాకుండా ఉండాలంటే ఒక 10 మంది నేమ్స్ ఇచ్చి బ్లూ ఫామ్ ఇచ్చినట్లయితే మీకు ఆ 10 మంది మీ గ్రూప్గా ఉండే విధంగా అయితే ఉంటుంది. అదేవిధంగా పేమెంట్ స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకోవాలని అడుగుతున్నారు కాబట్టి ఆ వీడియో కూడా కింద వీడియోస్లో అయితే ఉంది, ఆ వీడియోస్లో చెక్ చేసుకుని. అదేవిధంగా మన వాట్సాప్ గ్రూప్ కింద లింక్ అయితే ఇస్తాను బయోలో, ఆ లింక్ క్లిక్ చేయడం వల్ల వాట్సాప్ గ్రూప్లో అయితే క్లిక్ అవ్వచ్చు. అదేవిధంగా కింద ఇన్స్టాగ్రామ్ పేజ్ ఐడి కూడా ఇస్తాను, దాన్ని క్లిక్ చేసి ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching our channel.